మరి కొన్ని విషయాల్లో పబ్లిక్గా మాట్లాడటానికి చాలామంది సాహసించరు. కారణం ఏంటంటే వాళ్ళ ఇమేజ్ దెబ్బతింటుందని. ఇమేజ్ దెబ్బతింటుంది అని మనం కొన్ని వాస్తవాలు మాట్లాడకపోతే, ఒక డాక్టర్ కనుక ఒక చేతికి సెప్టిక్ అయితే ఆ చేతిని ఆ చేతిని కట్ చేయకపోతే ఆ మనిషి యొక్క శరీరం మొత్తం సెప్టిక్ అవుతుంది, అప్పుడు చనిపోతాడు. అది మంచిదా, చేయి కోయటం మంచిదా? ఇమేజ్ కోసం పాకులాడి వాస్తవాలు చెప్పి సమాజాన్ని హెచ్చరించకపోతే ఒక పాత్రికేయుడు తనకు వృత్తి ధర్మం చేసినట్టు కాదు. నేను ఈరోజు మరొక విషయం, సంచలనాత్మక విషయం చెప్తున్నాను. నేను గత నాలుగైదు సంవత్సరాలుగా మ్యాట్రిమోనీ సర్వీసులన్నీ వెతుకుతున్నాను, చూస్తున్నాను. చూస్తున్నప్పుడు అక్కడేంటంటే పాపం ఆడపిల్లల్లో ఒక రకమైన యూఫోరియా అంటే భ్రమ కలిగించేసారు ప్రజలంతా కూడా. భ్రమ ఏంటి? ఆ భ్రమ ఏంటంటే మగపిల్లలు ఎక్కువైపోయారు, ఆడపిల్లలు తక్కువైపోయారు, కాబట్టి ఆడపిల్లలు ఏదైనా కోరచ్చు, కొండ మీద కోతిని కోర కోరినా సరే మగపిల్లవాడు వాళ్ళ పిల్లలు తల్లిదండ్రులు కన్న పాపానికి వాళ్ళు తెచ్చి ఇస్తారు అనేది ఒక బలమైన ఆలోచనని ముద్ర వేశారు పిల్లల మీద, ఆడపిల్లల మీద. దాంతో ఏమైందంటే వాస్తవంగా చెప్పుకోవాలంటే మన ఆంధ్రప్రదేశ్లో అలాంటి గత్యంతరం లేదు. ఎక్కడో ఒకటి అర ఉంటే ఉండొచ్చేమో కానీ సాధారణంగా మన దేశంలో అంటే మన భారతదేశంలో ఎక్కువగా మనకి ఫ్యామిలీ ప్లానింగ్ ప్రచారం జరిగింది. హమ్దో హమ్ హమ్కా హమారా దో, మేమిద్దరము మాకిద్దరు అని. అలాగే సాధారణంగా మరి దేవుడు కూడా మరి ఎలాంటి అవకాశం ఇచ్చాడంటే చాలా ఇళ్ళలో నైంటీ పర్సెంట్ వరకు ఒక పాప ఒక బాబు, ఒక పాప బాబు ఈక్వేషన్ చాలా బాగా వచ్చింది. మరి ఇప్పుడు వాళ్ళంతా పెళ్ళిళ్ళకి వచ్చేటప్పటికి పర్ఫెక్ట్ కావాల్సిన వారు ఉంటున్నారు. మరి ఇలాంటి సమయంలో పిల్ల ఆడపిల్లలకి ఈ భ్రాంతిని ఎవరు కలగచేశారో నాకు తెలియదు. దుర్మార్గుడు నాకు కనిపిస్తే మాత్రం ఏకే ఫార్టీ సెవెన్ కాదు, ఏకే నైంటీ సెవెన్తో వాడిని ముక్కలు ముక్కలు కాల్చేస్తాను. కారణం ఏంటంటే పాపం వాళ్ళు చేసిన ఈ బ్యాడ్ ప్రచారంతో చిన్న పిల్లలండి, వాళ్ళకి అమాయకులు, వాళ్ళకి ఏం తెలీదు. ఆహా అమ్మాయి లేరా, ఓ ఓ అయితే మేము ఏం డిమాండ్ చేస్తే అది ఇంకా కట్నాలు ఇవ్వక్కర్లేదు అని చెప్పేసి వీళ్ళు అంటే రకరకాల కోరికలు కోరుతున్నారు. ఎలాంటి కోరికలు అంటే నాకు తెలిసిన ఒక మా తెలిసిన ఒక ఫ్రెండ్ ఇంటి పక్కన ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు. ఆ ఇంటికి పాపం ముగ్గురు పిల్లలు. ఆటో డ్రైవర్ అంటే ప్రతి వాళ్ళు అందరూ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోస్ట్లో ఉంటారేంటండి, ఒక్కొక్కరు రకరకాల వృత్తులు. ఆయన ఆర్థిక పరిస్థితి హ్యాపీగానే ఉంది, అంటే చక్కగా ఒక చిన్న స్థలం ఉంది, ఆ స్థలంలో ఓ పాకేసుకుని ఉంటున్నాడు ఆయన. కారు అది బండి బయట పెట్టుకుంటున్నాడు. అలాగ అలాగ సాగిపోతున్నది. సాగిపోతున్న పరిస్థితుల్లో పిల్లలిద్దరు ముగ్గురు కూడా పెళ్ళిడికి వచ్చారు. పెళ్లి సంబంధాలు ఏం తెచ్చినా సరే పాపం ఆయన ఆటో డ్రైవర్ గారు పిల్లలు నచ్చట్ల, పిల్లలకి నచ్చట్ల. పిల్లలు నచ్చపోవడం కాదు, స్పష్టంగా వినండి, పిల్లలకి నచ్చట్ల. కారణం ఏంటంటే, నాన్న నీకు తెలీదు, ఆడపిల్లలు ఎక్కడా లేరు, నాకు నువ్వు సంబంధం తెస్తే నా మూడు ఎలా ఉండాలంటే కనీసం పది కోట్ల రూపాయల ఆస్తి ఉండాలి, నెలకి కనీసం రెండు కోట్లు రెండు లక్షల రూపాయల ఉద్యోగం ఇండియాలో అయితే, అదే కనుక అమెరికాలో అయితే ఆరు లక్షలు మినిమం ఉండాలి, ఆరు నుంచి పది లక్షలు ఉండాలి. అలాంటి వాడితేనే నేను పెళ్లి చేసుకుంటాను అని ముగ్గురు భీష్మించుకుంటున్నారు. పెద్ద అమ్మాయి వయసు ముప్పై మూడుకి వచ్చేసిన ఐదు సంవత్సరాలుగా చేస్తుంటే ముప్పై మూడు వచ్చేసిన తర్వాత రెండో అమ్మాయి ముప్పైకి వచ్చిన తర్వాత ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో మూడో అమ్మాయి. ఇలా కూర్చోవటం మూలంగా పాపం తండ్రికి దిగాలు పడిపోయి ఏం చేయాలో తెలియక, ఈ అమ్మాయికి ముప్పై ఒకటి ముప్పై రెండు వచ్చేస్తే పెళ్లి కొడుకు ఎంత వయసు ఉండాలండి? ముప్పై మూడు ముప్పై నాలుగు ఉండాలి. మరి ఇలాగా ఆడపిల్లలు ఇదే కాదు, మ్యాట్రిమోనీ సర్వీస్లో చూస్తున్నమాట. పాపం ఎవరిని ఇంట్రెస్ట్ పంప ఆడపిల్లలు ఫ్రీ సర్వీస్ ఉంది. సపోజ్ తెలుగు మ్యాట్రిమోనీ, కమ్మ మ్యాట్రిమోనీ అంటే తెలుగు మ్యాట్రిమోనీ వెళ్తే ఒకటి ఇంకొక ఇదన్నమాట, క్యాస్ట్ వైజ్ ఉంటుంది, రెడ్డి మ్యాట్రిమోనీ లాగా. వాళ్ళు పాపం ఏం పెడితే ఆడపిల్లలు పెడుతున్నారు ఏమని, I'm interested in match అని. కానీ దానికి ఒక ఫీజు కట్టాలి, రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు. ఆ కట్టడానికి వాళ్ళకి ఇష్టపడలా. మేము ఎందుకు కట్టాలి, మగపిల్లాడు అవసరం కదా, నా అవసరం కాదు, నా అవసరం కాదు కాబట్టి నేను కట్టను. వాళ్ళ పేరెంట్స్ చేత కదా కట్టించట్లా. ఇప్పుడు చక్కని సంబంధం వచ్చి వచ్చినప్పుడు పేరెంట్స్ అయినా కలర్ చేసుకొని ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాలి కదా. నేను అలాంటి అనుభవాలు చూస్తున్నాను అనమాట. ఐదేళ్ళ నుంచి ఆ వాడికి ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తే ఇలా ముప్పై సంవత్సరాలు వచ్చేసాయి. ఇంకా వీళ్ళు ఎలా ఉంటారంటే వృద్ధకన్యలు అయిపోతారు అంతే. ఎందుకు ఇది సమాజంలో ఇలాగ ఎందుకు జరుగుతున్నది? పేరెంట్స్ ఎందుకు ముందుకు తీసుకోవట్లేదు? పేరెంట్స్ కూడా వాళ్ళు కూడా ఒక రకంగా పిల్లలు సపోర్ట్ చేస్తున్నారు. ఏ ఎలాగంటే, అవునమ్మా మనం ఎందుకు కట్టాలి, ఆడే వస్తాడు, ఆడే కట్టుకుంటాడు అనే ధోరణిలో ఉన్నారు. ఏది లేదండి, ఎందుకు అహంభావాలు? ఎవరు అవసరం? మన ఆడపిల్లలకి తొందరగా పెళ్లి చేసి మంచి సంబంధం ఉందనుకోండి, ఒక నాలుగు వేలు ఐదు వేలు ఇంకో సంబంధం ఉందండోయ్. ఈ కమ్మాస్లో ఒక పెద్ద సంఘ కమ్మ సంఘం మ్యాట్రిమోనీ సంథింగ్ ఏదో ఆ రకంగా పేరు ఉంది అది. దానికి ఫస్ట్ ఫీజే ఇరవై ఐదు వేలు ముప్పై యాభై వేలు కట్టాలంట. ఆ తర్వాత కట్టంలో మళ్ళీ పర్సంటేజ్ అంట.
అవ్వ అవ్వ ఇలాంటి దోపిడీ ఎక్కడ ఉంటుందండి? కట్నంలో దోపిడీ అంట, భాగం కావాలంట వాడికి. నిజంగా ఇలాంటి వాడిని అసలు కట్నం తీసుకోవటమే చట్టరీత్యా వ్యతిరేకం. అట్లాంటిది ఈ పబ్లిక్గా వాళ్ళు ఫోన్ చేసి చెప్తున్నారు, మా కట్నంలో మేము మళ్ళీ మాకు పర్సంటేజ్ ఉంటుందండి అని. మరి ప్రభుత్వం ఎందుకు చర్య తీసుకోవట్లేదు నాకు అర్థం కావట్లేదు. పెళ్లి సంబంధాలు కొంచెం ఇది దాంట్లో రిజిస్టర్ చేసుకుని పాతిక వేలు యాభై వేలు చెప్తున్నారు. అది అంత దారుణమా? ఇలాంటి సంస్థలు రాకుండా ప్రభుత్వం చట్టరీత్యా వాళ్ళు జైల్లో ప్లస్ కట్నంలో పర్సంటేజ్ అడిగే ఇలాంటి దుర్మార్గుల్ని ఖచ్చితంగా అండమాన్ నికోబార్లో జైలు పడేయాలండి, ఇంకెక్కడా కాదు. ఇలాంటి పరిస్థితులు దారుణంగా ఉండి కుటుంబ వ్యవస్థ దెబ్బతింటున్నదండి. ఎందుకంటే చక్కగా పిల్లల్ని పెళ్లి చేసుకొని మళ్ళీ ఇంకొక తరాన్ని అందించాలి కదా. ముప్పై ఏళ్ళు ముప్పై రెండేళ్ళు అమ్మ వచ్చిన తర్వాత అమ్మాయిలకి ఇంకా పిల్లలు పుట్టి ఇవన్నీ చేసేప్పటికి ఎంత కష్టం అది. వాళ్ళు మళ్ళీ పెళ్ళిళ్ళకి వచ్చేప్పటికి వీళ్ళు అరవై ఐదు అరవై ఆరుకి వచ్చేస్తారు. మంచిగా ఆలోచించండి పేరెంట్స్. మేము మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను నేను, మీరు అహంభావాలు పోకండి, ఆడపిల్లలు లేరు అని అనుకోకండి. మన ఆంధ్రదేశంలో ఆడపిల్లల కరువు లేదు. అది ఉదాహరణ తీసుకుంటే పంజాబ్లో ఆడపిల్లలు లేరు, వాళ్ళు చాలా ష్రూడ్గా ఉంటారు కాబట్టి. అందుకని ఇప్పుడు కేరళలో అమ్మాయిలు ఎక్కువ కాబట్టి వాళ్ళంతా వచ్చి కేరళ అమ్మాయిలు చేసుకుని వెళ్తున్నారు. కానీ ఆ స్థితి లేదండి ఇక్కడ, ఆ దౌర్భాగ్యం లేదు ఆంధ్రప్రదేశ్లో. అమ్మాయిలు పుష్కలంగా ఉన్నారు, కానీ వీళ్ళంతా కూడా వృద్ధనారి కన్యలుగా మారిపోతున్నారు. ఆ పాపం ఎవరిది? పిల్లల్ని మందలించకపోవటం వల్ల పేరెంట్స్ తప్పు. పోనీ అలాగని చెప్పి పోయినా ఎక్కడికో అమెరికానే వెళ్ళి ఏమైనా మాస్టర్స్ చేశారంటే అది లేదు. ఇక్కడే కూర్చొని ఉద్యోగాలుగా చేయరు కొంతమంది, ఫిఫ్టీ పర్సెంట్ నేను చూస్తున్నా. వాళ్ళు హాయిగా కూర్చొని ఇంట్లో బేవర్స్గా తింటున్నారు. పే పాపం తల్లిదండ్రులు పెట్టేది అంటే అన్న అలాంటి మాట అన్నా అని చెప్పి మీరు బాధపడకండి, చాలా తప్పదు ఉద్యోగం చేయకుండా కూర్చోవటం అనేది. ఏదో పని చేయాలి, పని చేస్తేనే మీకు రేపు పొద్దున పెళ్ళి అయిన తర్వాత అవసరం వచ్చినప్పుడు ఇంకో ఉద్యోగం చేయడానికి అవకాశం ఉంటుంది. మరి నాలుగైదు సంవత్సరాలు ఇంట్లో ఖాళీగా పెట్టుకుని పేరెంట్స్ కూడా ఎలా ఉంటున్నారో అర్థం కాదు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. బా మన ఆంధ్ర రాష్ట్రంలో ఆడపిల్లల కరువు లేదు. చక్కగా పిల్లలు పెళ్లి చేయండి, చేసి వారి కుటుంబాలు హాయిగా సంసారంతో గడుపుతూ ఉండటానికి మధ్యలో మీరు ఇన్వాల్వ్ కాకుండా, చాలా మటుకు ఈ పెళ్ళిళ్ళప్పుడు ఆడపిల్లలకు తల్లిదండ్రులు చాలా పొగరుగా వ్యవహరిస్తున్నారట, చాలా తప్పది. సమాజంలో ఆడపిల్లల కరువు లేదు. ఇప్పుడు ఏమవుతున్నది, వీళ్ళు ఇలాగ పోజు కొడుతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే మగపిల్లల తల్లిదండ్రులు హాయిగా చక్కగా హర్యానా పిల్లల్ని మంచి అందంగా ఉంటారు, లేకుంటే కేరళ పిల్లల్ని హ్యాపీగా చేసుకుంటున్నారు. దానివల్ల నష్టపోయేది ఎవరు? మన ఆంధ్రలోనే. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. పెద్దవాడిని మీ మంచి కోసం, మీ శ్రేయస్సు కోసం, మీరు బాగుండాలని సర్వే జన సుఖినో భవంతు అనే నమ్మేవాడిని కాబట్టి మీకు నేను ఒక తండ్రిగా మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఆడపిల్లల కరువు ఆంధ్రప్రదేశ్లో లేదు. తల్లిదండ్రులు మీకు చెప్తున్నా గట్టిగా, మీ పిల్లల భవిష్యత్తును నాశనం చేయకండి. చేసింది ఇంతవరకు చేసింది చాలు.